ఈరోజు ఈ సమావేశము బీసీలకు అందరికీ ఒక BC భవన్ ఇక్కడ మహబూబ్నగర్ లేదు కాబట్టి ఈరోజు అన్ని కుల సంఘాల సమ్మేళనం పెట్టి అందరి ద్వారా ఎమ్మెల్యే గారికి ఒక వినతిపత్రం ఇచ్చి ఎమ్మెల్యే ద్వారా ల్యా ఒక స్థలము మరియు భవనానికి కూడా ఫండ్ తీసుకొని బీసీల ఆత్మీయ భవనం లాంటిది ఒకటి నిర్మాణం ఏర్పాటు చేసుకోవాలని ఈ సమావేశం ఏర్పాటు చేసినాము. ఆ ఆ సమావేశ మందిరంలో బీసీలకు సంబంధించిన స్కిల్ డెవలప్మెంట్ విషయము, ఒక గ్రంథాలయము, బీసీలకు సంబంధించిన కుల వృత్తులకు సంబంధించిన అన్ని విషయాలకు అక్కడ ఒక ఏర్పా అన్ని విషయాలను కూడా ఏర్పాటు చేయాలని ఈ సమావేశము ద్వారా ఎమ్మెల్యే గారికి వివరించడానికి ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
జిల్లా కేంద్రంలో బీసీలందరికీ ఒక కమ్యూనిటీ భవనము ఏర్పాటు చేయాలని చెప్పేసి అన్ని కుల సంఘాలు, బీసీ సంఘాలన్నీ కలిసి గౌరవ ఎమ్మెల్యే గారికి రిప్రజెంటేషన్ ఇవ్వాలని చెప్పేసి ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ బీసీలందరూ ఏ కులానికి వాళ్ళు ఉంటే అంతకన్నా ముఖ్యము అందరు కులాలు ఒకే దగ్గర ఉండడం, ఆ కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతోనే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఈరోజు అన్ని కుల సంఘాలు, ప్రజా సంఘాలు, అన్ని పార్టీలోని బీసీ సంఘ నాయకులు వచ్చి ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి ఎమ్మెల్యే గారికి రిప్రజెంటేషన్ ఇవ్వబోతున్నాం. ఎందుకంటే ఈ మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో దాదాపు అరవై శాతం ఉన్న బీసీలకు బీసీ కుల సంఘాలు కానీ ఏదైనా కార్యక్రమం చేసుకోవాలనుకున్నా బయట రెంట్లు తీసుకొని కిరాయికి తీసుకొని అక్కడ కార్యక్రమం నిర్వహించుకునే పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి బీసీలకు అందరికీ అన్ని కుల సంఘాలకు కానీ అందరికీ కానీ ఒక వేదికలాగా ఒక BC భవన్ ఉంటే దాంట్లో మేము కార్యక్రమం చేసుకునే అవకాశం ఉంటుంది. మా బీసీ భావజాలాన్ని బయటికి విస్తరించడానికి అవకాశం ఉద్దేశంతో ఈరోజు చేస్తున్నాం. దీనికి ఎమ్మెల్యే గారు సానుకూలంగా స్పందించి BC భవన్ కేటాయించాలని మేము బీసీ సంఘాల తరపున అందరి తరపున కోరుచున్నాం.
శేఖర్, నాయీబ్రాహ్మణ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు మహబూబ్నగర్ జిల్లాలో బీసీ సంఘ భవనం ఏర్పాటు చేయడానికి మన అన్ని కుల సంఘాలను, అన్ని బీసీ సంఘాలను ఈరోజు సమావేశపరిచి మరి ఆ యొక్క బీసీ భవన్లో స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాం కానీ, తర్వాత గ్రంథాలయం కానీ, బీసీలకు ఏ విధంగా ఈ యొక్క ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందే స్కీమ్స్ ఉంటే కూడా తెలియజేయడానికి కొరకు అక్కడ అవకాశం ఉంటుంది. కాబట్టి అన్నిటికీ ఆ యొక్క BC భవన్ ఉపయోగపడేటట్లు ఉండాలని పెద్ద ఎత్తున ఆ బీసీ భవన్కు నిధులు కేటాయించి ఈరోజు మహబూబ్ నగర్లో బీసీలకు ఒక ఆత్మగౌరవాన్ని నిలబెట్టడానికి ఎమ్మెల్యే గారు కృషి చేసి మా ఈ యొక్క ఆత్మగౌరవ భవనానికి త్వరలో ఈ యొక్క నిధులు కేటాయించి మాకు అందరికీ అందుబాటులోకి వచ్చే విధంగా చేస్తారని ఆశిస్తున్నాం.
నా పేరు పురుషోత్తం, రజక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుని. ఈరోజు మహబూబ్ నగర్లో జరుగుతున్నటువంటి BC ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమాన్ని BC కుల సంఘాలతో పాటు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని చూస్తూ ఉన్నాం మేము ముప్పై నలభై ఏళ్ళ నుంచి. నాకు ముప్పై ఏళ్ళ అనుభవం రాజకీయంలో. అయితే కాంగ్రెస్ పార్టీ చూసినాం, టీడీపీ చూసినాము, తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది, టీఆర్ఎస్ చూసినాం. బీసీల మీద చాలా చులకన భావంగా ఉంది. దాంట్లో భాగంగానే గత గత పాలకులు కూడా మమ్మల్ని విస్మరి విస్మరించడం జరిగింది. ఇప్పుడు మాకు BC భవన్ గురించి కాంగ్రెస్ ప్రభుత్వం నలభై రెండు శాతం ఇస్తున్నటువంటి BC రిజర్వేషన్తో పాటు మాకు దీంట్లో కూడా న్యాయం చేయాలని కూడా మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే గతంలో నాయకులందరూ చెప్పడం జరిగింది, మేము ఆ కులానికి ఇస్తున్నాం, ఈ కులానికి ఇస్తున్నాం, కానీ అన్ని కులాలకు కూడా చాలా అసంపూర్తిగా ఉన్నాయి. ఈ ప్రా ఇప్పుడు మేము అడిగేది ఏంటంటే, మమ్మల్ని చిన్న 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 చిన్నగా చూడకండి, మమ్మల్ని ఏ కులాన్ని కూడా విస్మరించినట్టుగా చూడకండి. పెద్ద ఎత్తున చూసి బీసీలు అరవై రెండు పర్సెంట్గా ఉన్నారు కాబట్టి బీసీలకు తగినట్టుగా వాళ్ళు ఓట్లేసే యంత్రాలే కాకుండా వాళ్ళు కూడా మేము వాళ్ళు వేస్తే గెలుస్తామనే ఆలోచనతో కూడా బీసీలను చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళు అరవై రెండు శాతము యాభై శాతం అనుకుంటున్నాం, కానీ మమ్మల్ని ఆరు నలభై రెండు శాతం ఉన్నా కూడా మాకు రిజర్వేషన్లు ఖరారు చేయాల్సిన అవసరం ఉంది. మేము ముఖ్యంగా ఈరోజు కార్యక్రమాన్ని ఏంటంటే BC భవన్కు మహబూబ్నగర్ చుట్టుపక్కల కానీ టౌన్లో కానీ మాకు ఒకటి BC భవన్ కేటాయిస్తూ ఓ రెండు ఎకరాల భూమిని కేటాయించాలని కేటాయించాలని మేము ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
జై BC, జై BC, నాయకత్వం, నాయకత్వం, జై BC, జై BC, జై BC, జై BC, BC ఐక్యత, బీసీల ఐక్యత, జై BC.